meghalethakindi hi hi లెస్స, నవరాగంలో నవ్వింది నా మోనాలిసా. ఈ గాలి రేపింది నాలో నిష, చెలరేగాలి రమ్మంది హలో అంటూ ఒళ్ళో వాలే అందాల అప్సరస. meghalethakindi hi hi లెస్స, నవరాగంలో నవ్వింది నీ మోనాలిసా. ఈ గాలి రేపింది నాలో నిష, అది నా శ్వాసలో చేరి హలో అంటూ అల్లేసింది నీ మీద నాశ. తొలిసారి నిన్ను చూసి మనసాగక పిలిచానే చిలకమ్మ మెల్లమెల్లగా, తెలుగంత తీయంగా నువ్వు పలికావే స్నేహంగా. చెలిమన్న వలవేసి నన్ను లాగగా చేరాను నీ నీడ చలచల్లగా, గిలిగింత కలిగేలా తొలి వలపంటే తెలిసేలా. ఓ కునుకన్న మాటే నన్ను చేరక తిరిగాను తెలుసా ఏం తోచక. meghalethakindi hi hi లెస్స, నవరాగంలో నవ్వింది నీ మోనాలిసా. తొలి పొద్దు వెలుగంత చిరువేడిగా నిలువెల్ల పులకింత చిగురించగా, దిగులేదు హాయేదో గుర్తు చెరిపింది ఈ వింత. ఒక మత్తు కలిగింది గమ్మత్తుగా, నిజమేదో కల ఏదో మరిపించగా, పగలేదో రేయేదో రెండు కలిసాయి నే చెంత. ప్రేమంటే ఇంతే ఏమో మరి దానంతు ఏదో చూస్తేనది. meghalethakindi hi hi లెస్స, నవరాగంలో నవ్వింది నీ మోనాలిసా. ఈ గాలి రేపింది నాలో నిష, చెలరేగాలి రమ్మంది హలో అంటూ ఒళ్ళో వాలే అందాల అప్సరస. meghalethakindi hi hi లెస్స, నవరాగంలో నవ్వింది నీ మోనాలిసా.